ఒక మనిషి నశించిపోవడానికి ప్రధానంగా మూడు కారణాలు ఉంటాయి. ఎంత తపస్సు చేసిన వాడైనా, ఎంత తేజోవంతుడైనా ఈ మూడు దోషములు అంటుకోకుండా చూసుకోవాలి. అందులో పరస్వానాంచ హరణం, వేరొకరి భార్యని అపహరించి తీసుకొచ్చి బంధించి ఉంచితే ఆమె శోకించి ఆమె కంటి వెంట పడుతున్న బాష్పధార నీటి చుక్కైనా దానిని మించిన అగ్నిహోత్రం ఉండదు. అది వంశాన్ని కాల్చేస్తుంది. మారీచుడు చెప్పలా, కళత్రాణి చ సౌమ్యాని మిత్రవర్గం స్తథైవచ యదీచ్ఛసి చిరం భోక్తం మాకృధ రామవిప్రియం అన్నాడు. అటువంటి పెద్ద దోషం చేశారు. అట్లాగే పరస్వానాంచ హరణం, ఇతరుల యొక్క ధనాన్ని అపహరించడం. వద్దు వద్దు అని చెప్పినా అన్నగారు కుబేరుణ్ణి కొట్టడం, ఆయన పుష్పక విమానాన్ని అపహరించి తేవడం. లోకంలో ఎక్కడెక్కడ విలువైనవి ఉన్నాయో వాటినన్నింటినీ అపహరించి ఆ ద్రవ్యాన్ని తీసుకురావడం, పరుల యొక్క స్త్రీలని అపహరించి తీసుకురావడం, వాళ్ళని స్పృశించడం, వాళ్ళని బంధించడం, వాళ్ళని బలాత్కరించడం. సుహృదామతిశంకాచ, సుహృత్ అంటే మన యందు చాలా మంచి మనసున్నవాడు, ప్రేమ కలిగినవాడు, మనం క్షేమంగా ఉండాలని కోరుకునేవాడు, మనం వృద్ధిలోకి రావాలన్న తాపత్రయం ఉన్నవాడు. అటువంటి వాడి మీద శంక పెట్టుకోవడం. వాడు నిజంగా నా మీద ప్రేమ ఉండే మాట్లాడుతున్నాడా, వాడు నా మీద ప్రేమ లేకుండా కపటంగా మాట్లాడుతున్నాడేమో అని అనుమానాన్ని పెంచుకోవడం ఒక వ్యక్తి నశించిపోవడానికి కారణం. ఈ మూడు మీ నాన్నగారి యందు అన్వయం. మీ కుటుంబంలో అందరికీ ఇవి అలవాటైపోయాయి. నిష్కారణంగా లోకక్షేమాన్ని కోరుకునేటటువంటి మహర్షుల్ని సంహరిస్తూ ఉండడం, దేవతలతో విరోధం పెట్టుకోవడం, అహంకారం, నా అంత వాణ్ణి నేను, నాకన్నా గొప్పవాడెవరంటూ ఉండడం, శత్రుత్వం, అయిన దానికి కాని దానికి శత్రుత్వం పెట్టుకుని అవతల వారి మన మీద క్రోధం పొందేటట్టు, అవతల వారు మనం స్మరణలోకి రాగానే వాడు పరమ దుర్మార్గుడు, వాడు నశించిపోవాలని కోరుకునేటటువంటి భావం పుట్టేటట్టుగా ప్రవర్తించడం. ప్రతి వారు కూడా మిత్రులు కారు, శత్రువులన్న భావనతో ప్రవర్తించి వాళ్ళు ఎప్పుడూ మన అభ్యున్నతిని కోరుకోవడానికి వీలు లేనంత దూరం చేసుకోవడం, కలిసి ఉండకుండా చేసుకోవడం, ఇవన్నీ ప్రమాదకరం. విశేషించి ప్రతికూలత్వం, ఏదైనా ఒక మంచి మాట చెప్దామన్నా అసలు వినకపోవడం, ఇవన్నీ కలిపి ఒక వ్యక్తి నాశనానికి కారణమవుతాయి. కానీ ఒక వ్యక్తి అభ్యున్నతికి ఎట్లా కారణమవుతాయి?